డియర్ ఫ్రెండ్స్, అమ్మ మనసు ఎలా ఉంటుందో ఈ చిన్ని సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. తండ్రి చనిపోయిన తర్వాత కన్నతల్లి భారమని భావించిన ఓ కొడుకు ఆమెను వృద్ధాశ్రమంలో చేర్పించాడు. వచ్చే పెన్షన్ డబ్బును వృద్ధాశ్రమానికి నెల నెలా కట్టేవాడు. ఖాళీ దొరికి తనకు మనస్సు పుట్టినప్పుడు మాత్రం ఏ అమావాస్యకో పౌర్ణానికో ఒకసారి చూసి వచ్చేవాడు. అలా కొన్ని ఏళ్ళు గడిచాయి. ఒకరోజు ఆశ్రమం నుంచి అతనికి ఫోన్ వచ్చింది. మీ అమ్మకు బాగోలేదు, చివరి క్షణాలు లెక్క పెట్టుకుంటోంది, మీరు వెంటనే రండి అని. తల్లి తన శక్తినంతా కూడదీసుకొని వచ్చినటువంటి కుమారుణ్ణి చెయ్యి పట్టుకుని, బాబు, నా చివరి కోరిక తీరుస్తావా అని అడిగింది. తల్లి చేతిలో చెయ్యేసి చెప్పమ్మా అన్నాడు కొడుకు. నాయనా, ఈ ఆశ్రమంలో ఫ్యాన్లు పెట్టించు, ఒక్కటి కూడా లేదు, ఆహారం పాడవకుండా ఫ్రిడ్జ్ కూడా ఒకటి కొనివ్వు, కొన్ని రోజులు నేను తినకుండా పడుకున్నాను అన్నది తల్లి. అమ్మా, ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నావు కదా, నేను చాలాసార్లు నిన్ను చూడటానికి వచ్చాను కదా, ఇప్పుడెందుకు చెబుతున్నావమ్మా అని అడిగాడు కొడుకు. బాబు, నేను ఎలాగో వేడిని, ఆకలిని, బాధను తట్టుకున్నానురా, కానీ రేపు నీ పిల్లలు నిన్ను ఇక్కడ చేరిస్తే నువ్వు తట్టుకోలేవురా నాన్న కన్నా అని చెప్పింది. చూసారా తల్లి మనసు ఎంత. ఇక మనం తల్లి మనసు గురించి చెప్పటానికి మాటలు రావు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.